ఈ 6 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి ప్రెస్ మీట్కి ఒక వాల్యూ ఉంది. ఆయన ప్రెస్ మీట్ పెట్టాక నిజ నిజాలు ప్రజలకు తెలిసాక ఆయన మీద పాజిటివ్ వైబ్స్ అనే ప్రతి అంశంలో క్రియేట్ అయింది. ప్రతి అంశంలో అప్పుల గురించి నాడు శ్వేతపత్రాలు 5 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హడావుడి చేయడం మనం చూసాం. క్లియర్ కట్గా లెక్కలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు చూపించడం. లడ్డు ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమింగ్ చేసుకుంటే ఇంకా అసలు ఎట్లా పడితే అట్లా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2 ప్రెస్ మీట్లు పెట్టి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవన్నీ చూపించలేక జనాల్లో చంద్రబాబు నాయుడు గారి మీద విపరీతమైన బ్లేమింగ్ ఉంది. మొన్న ఈ మధ్య నాతో ఒక సీనియర్, ఒక ఇప్పుడు రిటైర్డ్ అయిన ఒక రాజకీయ నాయకుడు మాట్లాడుతూ, మొన్న కానీ లడ్డు ఇష్యూ అప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి డి అంటే డి అనే ఫైట్ నడిచినప్పుడు ఎన్నికలు కానీ జరుగుంటే చంద్రబాబు నాయుడు గారికి ఏ ప్రాంతంలో డిపాజిట్ వచ్చేది కాదు. అంత బ్లేమింగ్ అనేది చంద్రబాబు నాయుడు గారి మీద పడింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద బ్లేమింగ్ తుడిచివేయడానికి అసలు ఎన్ని విధాలు ప్రయత్నం చేస్తుందో అన్ని విధాలు ప్రయత్నం చేసి అసలు కనీసం ఇప్పుడు లడ్డు ఇష్యూ మీద విచారణ జరుగుతుంది దాని మీద కూడా పచ్చ మీడియాలు చూపించినటువంటి పరిస్థితి వాస్తవం. హైదరాబాద్లో మొన్న చేసినటువంటి వాళ్ళ విచారణ కానీ లేకపోతే ఇట్లాంటివి జరుగుతున్న విచారణ జరుగుతున్న డైరీలు చుట్టూ తిరుగుతున్నారు, ఎక్కడైనా కనీసం మీడియాలో కనొస్తుందా? కానరావట్లా. అది చంద్రబాబు నాయుడు గారి పట్ల వాళ్ళ మీడియాకు ఉన్నటువంటి చిత్తశుద్ధి. చంద్రబాబు నాయుడు గారిని రక్షించడంలో వాళ్ళు చెప్పకపోయినా కానీ ముందే వీళ్ళే హడావు చేసేసి రక్షిస్తారు. పక్కనోడి మీద బురద కూడా వాళ్ళే ఆలోచించి బురద వేసేసి ఆ స్క్రిప్ట్ని చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు రోజు ఫార్వర్డ్ చేసుకుంటున్నారు, తయారైపోతారు. ఇది వాస్తవం, ఇదే జరుగుతుంది. 33,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారు 5 అని చెప్పి నాడు మాట్లాడారు. 10,000 మంది వాలంటీర్లు అన్నారు, మహిళలకి ఉచిత బస్సు అన్నారు, దీపావళి తర్వాత ఇస్తా ఉన్నారు, ఉద్యోగులు డిఏ అన్నారు, ఉద్యోగులకు అది చేస్తా అన్నారు, డబ్బులు ఎమ్మటనే ఇస్తా అన్నారు, సచివాలయ వ్యవస్థను బాగా ఉత్తేజపరిచేలా చేస్తూ ఉన్నారు, అది నీరు గారుస్తూ ఉన్నారు, మహిళలకు 1500 అన్నారు, ఉద్యోగస్తులకు 3,000, 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, 3,000 నిరుద్యోగులు భృతి అన్నారు, రాష్ట్రం మొత్తం అన్నా క్యాంటీన్లు అన్నారు. ఊరి నాయను అయ్యి ఇంకా హామీలు, ఇంకా అంత హామీలు ఇంకా నాకు తెలిసి ప్రపంచంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక బిరుదు ఇవ్వచ్చు. Because ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ రాష్ట్రానికైనా ఒక ముఖ్యమంత్రిగా చేయాలనుకున్న వ్యక్తో లేకపోతే ఒక ప్రభుత్వాన్ని పాలించాలనుకున్న వ్యక్తి మేనిఫెస్టో చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఏ ఒక్క నాయకుడు కూడా ఇవ్వరు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న క్రెడిబిలిటీ అది, అంత గట్టి హామీలు ఇవ్వగలరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఏదైతే ఈ విద్యుత్ అంశం గురించి మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దానికి క్లియర్ కట్గా జనాలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అసలు ఆయన హయాంలో 5 రూపాయలు 10 పైసలు కొంటే నేను 2.5 కొంటే వచ్చిన బాధ ఏంటి? ఎవరైనా వద్దంటారా? మేము 5-10 పైసలకే డబ్బులు కట్టాలా? 1,00,000 కోట్లు నేను మిగిలిచ్చాను, 25 సంవత్సరాలకి ఇంత బడ్జెట్ ఏంది, దానికి ఎంత బడ్జెట్ అయిద్ది, మనం 1,00,000 కోట్లు నేను మిగిలిస్తే దానికి పోయి నాకు సన్మానం చేయబోయి పోయి నన్నే విమర్శిస్తారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ చేశారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు లంచం లంచం అంటే నా పేరైనా ఎక్కడైనా ఉందా? నా మీద రోజు బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు, నేను 100 కోట్ల పరువు నష్టం దావా వేస్తాను ఈనాడు ఆంధ్రజ్యోతి మీద అన్నాడు. నాకు తెలిసి ఇంక ఈ టాపిక్ తీరు, ఇంకా ఈ టాపిక్ తీరు, ఇంక ఈ టాపిక్ కిందతో క్లోజ్ చేస్తారు వాళ్ళు, భయపడ్డారు వాళ్ళు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ పాయింట్ గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి బిగ్ టీవీ వాళ్ళు, మహాన్యూస్ వాళ్ళు వీళ్ళందరూ ఒకటే కథనాలు వేసేవాళ్ళు ఒక 2-3 నెలల క్రితం దాకా. ఒక్కసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నేను పరువు నష్టం దావా వేస్తాను అని ఇంత కోర్టు నోటీసులు పంపిస్తే వాళ్ళు భయపడి ఆ ఇష్యూని తీయడానికి భయపడుతున్నారు. ఏమీ లేని చోట బురద జల్లే కార్యక్రమం. ఈరోజు నిజంగా నేను చెప్తున్నాను, 100% షూర్, ఎవరైతే మన చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారో వాళ్ళందరూ ఒకటే బాధ. మీరు కావాలంటే ప్రతి అంశాన్ని మీరు కూలంకుషంగా గతంలో ఏం ప్రచారం చేశారు, ఇప్పుడు ఆ అంశాలు ఏం జరుగుతుందని ఒకసారి రివ్యూగా మీ చుట్టూ ఉన్న వాళ్ళతో మాట్లాడండి. 100% నేను చెప్తున్నా, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంతో బాగలేదు అని అంటారు. వాళ్ళు చూపించిన ఎక్స్పెక్టేషన్ రియాలిటీలో అసలు లేదు, గ్రౌండ్లో లేదు. నిజం నేను చెప్పేది వాస్తవం. నేను ఇంకోలాగా చంద్రబాబు నాయుడు గారిని కించపరచాలంటే అది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు ఈ దాడులనే పేటరైపోయారు. అక్కడ పెద్ద వ్యతిరేకత వచ్చింది. Because ఎందుకంటే ఇంత దాడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చేయలేరు. ఇది నాకు స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. సోషల్ మీడియా వాళ్ళ మీద అరెస్టులు, కనిపించి మాట్లాడిన వాళ్ళ మీద అరెస్టులు, వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో రేపొద్దున తిరిగి అప్లికబుల్ అయిపోద్దని వాళ్ళకి తెలియట్లేదు. కానీ జనాల్ని పాడు చేస్తున్నారు, సైకలాజికల్గా జనాల్ని మౌలు చేసేస్తున్నారు. ఈ వ్యవస్థలు రాచరిక పోకడలకు వెళ్తే ఏ ఒక్కరు కూడా అంగీకరించే ధోరణులు అసలు ఉండరు. ఖచ్చితంగా ప్రజలు తిప్పి కొడతా ఉంటారు. బహుశా చంద్రబాబు నాయుడు గారు అధికారం అనేది నేను 10 ఏళ్ళు ఉంటాననే నానుడు ఎందుకు పెడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారిది అయిపోయింది, లేయలేకపోయాడు, నేనే 10 ఏళ్ళు ఉంటానని జనాలను ఒక సైకలాజికల్ ప్రిపేర్ చేసినా అది అవ్వదు. అది అవ్వదు. అది ఈరోజు రాజస్థాన్లో 1.99 కొన్నారు, లేకపోతే గుజరాత్లో 1.99 కొన్నారు అంటే అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ఎడారి ప్రాంతంలో వాళ్ళ ఉష్ణోగ్రతలు ఏంటి, వాళ్ళకి ఎంత తక్కువలో వస్తుంది, అక్కడే ప్రిపేర్ చేయొచ్చు, అక్కడే వాళ్ళకి ఎంత వస్తుంది ఏంది మొత్తం ఆలోచించాలి కదా. ఆ సోలార్ విద్యుత్ అనేది ఎక్కడ అక్కడే తయారు చేసుకోవచ్చు. వాళ్ళకి ఎక్కువ ఎండ ప్రాంతం కదా అది, అక్కడ వాళ్ళకి అక్కడే తయారవుతుంది, అక్కడే ట్రాన్స్పోర్ట్ లేదు. ఇక్కడ మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలతో కలిపి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పాలనుకుంటే నేను చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైద్య వ్యవస్థ ఏ రకంగా నడిచింది, విద్యా వ్యవస్థ ఏ రకంగా నడిచింది, ప్రతి అంశాన్ని ఈరోజు ఆయన ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నాడు. గడిచిన కొన్ని ఏదైతే దాదాపు ఆయన ప్రెస్ మీట్లు మొదలుపెట్టి జూలై నుంచి అనుకుంటా, జూలై ఎండింగ్ నుంచి మాట్లాడే ప్రతి అంశానికి ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాక చంద్రబాబు నాయుడు గారు హడావిడిగా 2 సార్లు లడ్డు మాటల మీద ప్రెస్ మీట్ పెట్టినా సమాధానం చెప్పలే. జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకు ఇంతవరకు సమాధానం చెప్పలే. మీరు కావాలని చూసుకోండి ఈ ప్రెస్ మీట్లు అన్నింటిలో కల్లా. వాళ్ళు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే ఈ సమాధానం కాదు ఇది ఇది అని తిప్పి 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 ప్రజల మైండ్ సెట్ని దెబ్బతీశారు. కానీ ఆయన అడిగే క్వశ్చన్కి ఏది సమాధానం లే, ఏది సమాధానం లే. ఇది వ్యతిరేకతే. చంద్రబాబు నాయుడు గారికి తెలియని పాయింట్ ఏంటంటే, ఇది ఇప్పుడు ఏదో ఈ సంవత్సరం ఎన్నికల మూడ్లోకి వెళ్ళిపోయాం అన్నట్టుగా తీసుకెళ్ళిపోయారు. ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మూడ్లో తీసుకుపోయేలేక ఒక్కసారికి వ్యతిరేకత వచ్చేసింది. ఇంత వ్యతిరేకత నాకు తెలిసి ఈ రాష్ట్ర చరిత్రలో, ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఏ ప్రభుత్వానికి రాలే. ఎక్కిన ఎమ్మటనే వెంటనే కొట్టేసేయాలి జగన్మోహన్ రెడ్డి గారు, అయిపోయింది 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 అన్నాడు, కొట్టేయాలి అనుకునే ఆలోచనతోటి ఆయన బొక్కబోర్లు పడ్డాడు. ఇది వాస్తవం. ఇది.